Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే ఇక వేదవతిని అలా చూడ అలా బాధతో చూసిన ధీరజ్ అయితే ఇక దీనంతటికీ కారణం నేను ప్రేమని పెళ్లి చేసుకోవడమే, కాబట్టి ప్రేమకి నేను విడాకులు ఇస్తే సరిపోతుంది, ఇక ప్రేమ ఇక్కడి నుంచి తన ఇంటి పుట్టింటికి వెళ్ళిపోతుంది, ఇక నాన్నకు జరిగే అవమానాలు కూడా ఆగిపోతాయి అని తీసుకొని ఇక ధీరజ్ అయితే ప్రేమకి ఇక విడాకులు నోటీస్ ఇస్తూ ఉంటాడు. అది చూసిన రామరాజు ఇక ధీరజ్ని ఏం చేయబోతున్నాడో తెలియాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక వేదవతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. అటు శ్రీవల్లి ఇంటి పెత్తనాన్ని చెలాయిస్తుంది కదా, ఇక వేదవతి స్థానాన్ని ఇక శ్రీవల్లికి ఇవ్వడం ఇక రామరాజు చాలా బాధపడుతూ ఉంటుంది. వేదవతి అయితే నేను ఏం తప్పు చేశానని నన్ను ఎందుకు ఇంత బాధ పెడుతున్నారు, ఈయన ఈయనకి ఎప్పుడూ నేను ఏ తప్పు చేయలేను కదా, ఈయన విషయంలో నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, ఇక ఈయన నన్ను ఎంత ముద్దుగా బుజ్జమ్మ బుజ్జమ్మ అని పిలిచేవాడు, కానీ ఇప్పుడు మాత్రం మాటే బంగారం అయిపోయింది, నేను ఏం పాపం చేశాను అని ఇక వేదవతి అయితే చాలా బాధపడుతూ ఇక ధీరజ్ ప్రేమ ఇద్దరు ఇక ఇక శ్రీవల్లి పెట్టిన కండిషన్కి గుర్తుకు లేక ఇక ప్రేమ లేటుగా రావడం, అటు ధీరజ్ కూడా తను డ్రైవింగ్ క్లాస్కి వెళ్ళి రావడం, ఇక అలా రావటంతో ఇక శ్రీవల్లి అయితే డోర్ గడియ పెట్టేస్తుంది. ఇక చీకటిలా ఇక ప్రేమ బయట కూర్చోవడం చూసి, ఏంటి ప్రేమ ఎందుకు ఇక్కడ కూర్చున్నావు, పద ఇంట్లోకి వెళ్దాం అని ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడు ప్రేమ, ఏంటి వెళ్ళేది, ఇప్పుడు టైం అయిపోయింది, ఇక శ్రీవల్లి యొక్క గడియ పెట్టేసింది, ఇప్పుడు ఇంట్లోకి రానివ్వదు, మనకి చెప్పింది కదా ఉదయాన్నే, ఇక నైట్ తొమ్మిది గంటల లోపు వస్తేనే ఇక డోర్ తీసి ఉంటుంది, లేకపోతే డోర్ మూసేస్తామని కండిషన్ పెట్టింది కదా, ఇప్పుడు ఆ కండిషన్ ప్రకారమే ఆ మేడం డోర్ పెట్టేసింది, ఇప్పుడు మనం ఇక్కడే అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ధీరజ్, ఈ కండిషన్లేంటి, ఈ వల్లి వదిని ఎందుకు ఇలా చేస్తుంది, నాకు బాగా ఆకలిగా ఉంది అని ధీరజ్ అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక ప్రేమ మాత్రం ధీరజ్ వైపే చూస్తూ ఉంటుంది. ఇక ధీరజ్ మాత్రం ఇక ఆలోచిస్తూ ఉంటాడు. ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, ఇంట్లోకి ఎలా వెళ్ళాలన్నా అని ఇక అంటూ ఉంటుంది. ఏదో ఒకటి చేయవే, బాగా ఆకలిగా ఉంది, ఇంట్లోకి ఎలాగైనా వెళ్ళాలి అని ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. లేదురా, ఇప్పుడు ఏం చేసినా మళ్ళీ మామయ్య గారి ముందు మనం బాధపడవలసిందే, మళ్ళీ మామయ్య గారికి ఈ విషయం తెలిస్తే మళ్ళీ ఆ వల్లి అక్క పెద్ద గొడవ చేస్తుంది, ఇక ఇలా కూర్చోవడం తప్ప మనం చేసే పని ఏమీ లేదురా అని ఇక అంటూ ఉంటుంది ప్రేమ అయితే ధీరజ్తో. ఇక ధీరజ్ మాత్రం ఇక చాలా బాధపడుతూ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడే ఇక ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు అని ఇక అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది ఇక ప్రేమ అయితే. అప్పుడే ఇక ధీరజ్, ప్రేమ నేను తప్పు చేశాను ప్రేమ, నా వల్లే ఇదంతా, ఈ ఇంట్లో ఇన్ని బాధలన్నీ ఇక నా వల్లే. నాన్న అమ్మతో మాట్లాడకుండా ఏ రోజు లేడు, కానీ ఇప్పుడు నా వల్ల మాత్రం అమ్మతో మాట్లాడకుండా ఉంటున్నాడు. అమ్మ కూడా కుమిలిపోతుంది, నాన్నతో మాట్లాడకుండా ఉండలేకపోతుంది. కానీ ఏం చేద్దాం, ఇంట్లో పరిస్థితులు ఇలా ఉన్నాయి అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ప్రేమ, ఏంట్రా నువ్వే తప్పు చేశావని అని ప్రేమ అంటూ ఉంటుంది. అవును ప్రేమ, నేను తప్పు చేశాను అని ఇక అనగానే, ఏం తప్పురా, నువ్వే తప్పు చేయలేదు అని అనగానే, లేదు ప్రేమ, నిన్ను పెళ్లి చేసుకోవడమే నేను చేసిన తప్పు. నిన్ను పెళ్లి చేసుకొని ఇంటికి కోడలుగా తీసుకురావడం వల్ల ఈరోజు మా నాన్న ప్రతి విషయంలో అవమానపడుతున్నాడు. ఈరోజు మా నాన్న రోడ్డుపై ఇక తనని అవమానించేలా నేను చేశాను, ఇదంతా నేను చేశాను ప్రేమ, నిన్ను పెళ్లి చేసుకొని అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడు ప్రేమ ఒక్కసారి షాకే చూస్తూ ఉంటుంది. ఇక ఏంటి, ఇక ధీరజ్ గానికి నా మీద ప్రేమ లేదు, ఇక తను ప్రేమించిన నన్ను పెళ్లి చేసుకున్నాను, ఇక నన్ను చేసుకున్నందుకే ఇదంతా బాధలని అంటున్నాడు అని ఇక చాలా బాధపడుతూ ఉంటుంది తన మనసులో ప్రేమ అయితే. ఇక ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికి వెళ్ళి, ప్రేమ నేను ఒకటి చెప్తాను వింటావా అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. ఏంట్రా ఏంటి అని ఇక అంటూ ఉంటాడు. నువ్వు నాతో ఇక ఉండకుండా వెళ్ళిపో ప్రేమ, మీ ఇంటికి వెళ్ళిపో అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ప్రేమ, ఏంట్రా నేను మా ఇంటికి వెళ్ళిపోవడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది. అవును ప్రేమ, నువ్వు మీ ఇంటికి వెళ్ళిపోతేనే ఈ ఇంట్లో సంతోషం అనేది ఉంటుంది. మరోసారి మా నాన్న మీ నాన్న వాళ్ళతో గొడవ పడడు, ఇక అవమానపడడు. ఇక నువ్వు వెళ్ళిపోతేనే మాకు ఇంట్లో ఒక సొల్యూషన్ దొరుకుతుందని నాకు అనిపిస్తుంది ప్రేమ అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు, నేను మా ఇంటికి వెళ్ళడం ఏంటి అని ఇక అంటూ ఉంటుంది. అవును ప్రేమ, ఎలాగో మన ఇద్దరం ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, ఇక మనిద్దరికి ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, మన ఇష్టపూర్తిగా చేసుకోలేము. కానీ కొన్ని కారణాల వల్ల ఈ పెళ్లి జరిగిపోయింది కదా, ఇక మనం ఈ అబద్ధం ఆడాము, కానీ ఈ అబద్ధం ఇక నిజమయ్యేలా మనం ఇక మనం ఎక్కడి నుంచి నువ్వు ఎక్కడి నుంచి వచ్చావో అక్కడికే వెళ్ళిపో ప్రేమ, మీ ఇంటికి వెళ్ళిపో, ఇక్కడ వద్దు. ఇక విడాకుల నోటీస్ కూడా నేను తీసుకువచ్చాను, ఇందులో సైన్ చేయి ప్రేమ అని ఇక ధీరజ్ అయితే విడాకుల నోటీసు ఇక ప్రేమకి ఇస్తాడు. అప్పుడే రామరాజు చాటుగా ఉండి డోర్ తీసి వింటూ ఉంటాడు. ఇదేంటి వీడు ప్రేమించి పెళ్లి చేసుకోలేడా, ప్రేమని కొన్ని కారణాల వల్ల చేసుకోవాల్సి వచ్చిందా, అయినా వాడు విడాకులు ఇవ్వడం ఏంటి ప్రేమకి అని ఇక అంత ఇష్టపూర్తి ప్రేమించుకున్నారని ఇక పెళ్లి చేసుకున్నారని అనుకున్నారు, కానీ వీళ్ళేంటి విడాకుల కాడికి వచ్చింది అని ఇక వెంటనే రామరాజు గట్టిగా హాల్లోకి అందరినీ పిలుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక శ్రీవల్లి, ఇక ఇదేంటి మామయ్య గారేంటి ఇంత అరుస్తున్నారు నా గురించి, ఇక బండారం బయటపడిపోయిందా అని వల్లి కంగారు పడుతూ ఉంటుంది. అప్పుడే ఇక హాల్లోకి ఇక ధీరజ్ ప్రేమ, ఇదేంటి ఇక మామయ్య గారు డోర్ తీశారు, మనని పిలిచా ఇక హాల్లోకి ఎందుకు పిలుస్తున్నారు, మళ్ళీ ఏం జరిగింది అని ఇక ప్రేమ కూడా కంగారు పడుతూ ఉంటుంది. ఇక వెంటనే ఇక రామరాజు అయితే ఏంటి ధీరజ్ ప్రేమ ఏంటి ఏం చేస్తున్నారు బయట అని అంటూ ఉంటాడు.
మామయ్య గారు మామయ్య గారు అని ఇక కంగారు పడుతూ ఉంటుంది. నాకు తెలుసు ధీరజ్ గాడు నీకు విడాకుల నోటీస్ పంపడం, ఇక నువ్వు అది చూసి కంగారు పడడం, ఇక మీరిద్దరూ ప్రేమించి పెళ్లి చేసుకునే చేసుకోలేదు అన్న నిజాన్నైతే తెలిసాది తెలిసింది. అసలు ఏం జరిగిందో నిజం చెప్పండి, మీ ఇద్దరు ప్రేమించి పెళ్లి చేసుకున్నారా లేదా అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక ధీరజ్ ఇక ప్రేమ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడే ఇక ఏంట్రా చెప్పవేంటి, ఈ అమ్మాయి వల్ల ఇన్ని కష్టాలు పడుతున్నాం, నిజం మాత్రం బయట పెట్టడం లేదు అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. ఈ నిజం చెప్పకపోతే నీక ఈ ఇంట్లో స్థానం ఉండదు మీ ఇద్దరికి అని రామరాజు అరుస్తూ ఉంటాడు. అయినా ధీరజ్ మాత్రం నిజం చెప్పకుండా దాచిపెడుతూ ఉంటాడు. ఎందుకంటే వాళ్ళ అమ్మని ఇంకే తప్పుగా అనుకుంటాడు. ఇప్పటికే అమ్మతో మాట్లాడడం లేదని ఇక బాధపడుతూ ఉంటూ ఉంటాడు ధీరజ్ సైలెంట్గా. అప్పుడే ఇక వేదవతి అయితే ఏంటండి ఏంటి ఎవరిని బయటికి పంపిస్తారు, ఎవరు తప్పు చేశారు అని ఇక గట్టిగా అరుస్తూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే రామరాజు ఏంటి బుజ్జమ్మ ఏం మాట్లాడుతున్నావు, ఎందుకు అలా నోరు లేస్తుంది అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే వేదవతి చెప్పండి ఎవరు ఏ తప్పు చేయలేదండి, అసలు ప్రేమ ధీరజ్లు ప్రేమించి పెళ్లి చేసుకోలేదన్నది తెలిసిపోయింది కదా, నిజంగానే వాళ్ళు ప్రేమించి పెళ్లి చేసుకోలేదు అని అనగానే రామరాజు ఒక్కసారే షాక్ అయిపోతాడు. ఇక ఇంట్లో వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఏంటి ఏం మాట్లాడుతున్నావు బుజ్జమ్మ, ఇక ధీరజ్ గాడు ప్రేమ ప్రేమించి పెళ్లి చేసుకోలేదా, మరి ఎందుకు పెళ్లి చేసుకున్నారు, నన్ను నా పరువు తీయడానికే కదా, ఈరోజు నేను మాటలు పడడానికే కదా అని రామరాజు అంటూ ఉంటాడు. లేదండి ధీరజ్ ఇక నా వల్ల ఇక ప్రేమని పెళ్లి చేసుకున్నాడు అని ఇక అనగానే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి బుజ్జమ్మ అర్థం లేని మాటలు అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అవునండి, నా కోసం ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టాడు. ప్రేమ ఒక అబ్బాయిని ప్రేమించింది, నిజంగానే వాడు ప్రేమించాడని నమ్మింది. ఇక వాడు వాని దగ్గరికి ఇక ప్రేమ తన గురించి తెలియకుండానే వెళ్ళిపోయింది, ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అప్పుడు ఇక వాడు మాత్రం ప్రేమ దగ్గరున్న నగల్నే ప్రేమించాడు, కానీ ప్రేమని ప్రేమించలేదు. ఇక ప్రేమ గురించి ఇక ఊళ్ళో మొత్తం తెలిసిపోతుంది, ఎలాగో ఇక మా ఇంటి పరువు పోతుంది ఈ వీడు ఇలా చేశాడని. ఇక అందుకనే నేను ధీరజ్ని బ్రతిమిలాడాను, నా మేనగోడలి జీవితం కాపాడరా, మా కుటుంబం పరువు పోకుండా కాపాడమని ప్రాధేయపడ్డాను. అందుకనే ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టాడు. నా వల్ల ఇక నా వల్లనే ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టాడు, తన ప్రేమతో కాదు అని ఇక చెప్పగానే ఇదంతా నా వల్లే అండి. ఇక ఇన్ని రోజులు మీరు ఎన్ని తిట్టినా మాటలు పడ్డాడు, అసలు నిజమేంటో బయట పెట్టలేదు, కానీ ఆ విషయం నాకు ఎవరికీ చెప్పనని మాటిచ్చాడు. అందుకే వాడు నా మీద ప్రేమతో ఈ విషయాన్ని ఇన్ని మాటలు పడుతున్నా నిజాన్ని మాత్రం బయట పెట్టలేడు. ధీరజ్ తప్పు ఏమీ లేదండి, ఇదంతా నా వల్లే, నా కుటుంబం పరువు పోకూడదని, మా అమ్మ వాళ్ళు సంతోషంగా ఉండాలని నేను ఈ విధంగా చేశాను అని ఇక అంటూ ఉంటుంది వేదవతి అయితే. అప్పుడే రామరాజు షాక్ అయిపోతాడు. ఏంటి బుజ్జమ్మ నువ్వు చెప్పేది అని ఇక అనగానే అవునయ్య అవునండి నిజంగా చెప్తున్నాను, ఇక ధీరజ్ తప్పు ఏమీ లేదు, బలవంతంగా ఇక ప్రేమ మెడలో నేనే ధీరజ్తో పెళ్ళి పెళ్ళి జరిపించేలా చేశాను. లేకపోతే ఇక నా కుటుంబం, మా అమ్మ నాన్నలు బాధపడేవాళ్ళు. ఇక మా అన్నయ్య ఎంత బాధపడేవాడో ఆలోచించే ఇదంతా చేశానండి. నన్ను క్షమించండి, ఇన్ని రోజులు నీ దగ్గర ఈ విషయం దాచిపెట్టినందుకు అని ఇక అంటూ ఉంటాడు. ఇక వేదవతి అయితే అప్పుడే రామరాజు ఇక షాకింగ్గా చూస్తూ ఉంటాడు. ఇక ధీరజ్ వైపు బాధపడుతూ ఉంటాడు. ఇన్ని రోజులు ఇన్ని మాటలు పడుకుంటూ ఎందుకురా నిజాన్ని బయట పెట్టలేవు అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక ధీరజ్, అవునానా నీ మీద ప్రేమతో నేను ఈ నిజాన్ని బయట పెట్టలేదు, అమ్మ బాధపడకూడదని ఇదంతా చేశాను అని ధీరజ్ అంటూ ఉంటాడు. నాన్న నువ్వు ఈ ప్రేమని పెళ్లి చేసుకోవడం వల్లే కదా అందరి ముందు అవమానపడుతున్నావు, అందరి ముందు మాటలు పడుతున్నావు. ఇక ఈ ఈ మాటలు పడకుండా నువ్వు సంతోషంగా తల ఎత్తుకుని తిరిగేలా నేను చేస్తాను నాన్న అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక రామరాజు ఏం చేస్తావురా అని ఇక అనగానే నేను ప్రేమకి విడాకులు ఇస్తున్నాను నాన్న అని ఇక అనగానే ప్రేమ షాకింగ్గా చూస్తూ ఉంటుంది. ఇక వేదవతి అయితే ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు అని అంటూ ఉంటుంది. అవునమ్మా నీకోసం నేను పెళ్లి చేసుకున్నాను, కానీ నాన్న కోసం ప్రేమకి విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. నాన్న ఇక తల ఎత్తుకొని గర్వంగా తిరిగేలా చేస్తాను అని ఇక ధీరజ్ అంటూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు ఏంట్రా తలెత్తుకొని తిరిగేది, ఇక నీలాంటి గొప్ప వాళ్ళు నా కొడుకుగా రావడం నా అదృష్టం. ఈరోజు ఒక అమ్మాయి పరువు పోకుండా కాపాడావు, తన కుటుంబం పరువు పోకుండా కాపాడావు, ఇక తన మెడలో తాళి కట్టి తనని రక్షించావు. అలాంటిది మళ్ళీ నువ్వు తనకి విడాకులు ఇచ్చి ఇక నువ్వు తప్పుడు వానిలా అయిపోతావా? నువ్వు ఇంత మంచి వానివని నేను అనుకోలేదురా. నేను నిన్ను ఎప్పుడు తిడుతూనే ఉన్నాను, నిన్ను ఇక అర్థం చేసుకోలేను. కానీ నువ్వు విడాకులు ఇస్తాననడం ఏంటి? లేదు, ఆ అమ్మాయిని నువ్వు కలకాలం తోడుగా ఉంటాననే తన మెడలో తాళి కట్టావు. కానీ చ మనం కన్ను మూసేంత వరకు ఆ అమ్మాయి తోడుగా ఉండవలసిందే అని ఇక నేను తల ఎత్తుకోవడం కాదు, నీ వల్ల నేను తల ఎత్తుకొని సంతోషంగా తిరుగుతానురా, ఎవరు ఎన్ని మాటలన్నా పడతాను అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడు ధీరజ్ అయితే వెంటనే వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి హగ్ చేసుకుంటాడు. ఇక ధీరజ్ని చూసి నన్ను క్షమించురా, ఇన్ని రోజులు నిన్ను అర్థం చేసుకోలేను అని ఇక రామరాజు అయితే త పశ్చాత్తాపం పొందుతాడు. ఇక ప్రేమ కూడా చాలా సంతోషపడుతుంది. ప్రేమ నన్ను క్షమించు ప్రేమ, మా నాన్న కోసం నీకు విడాకులు ఇస్తానన్నాను, నన్ను క్షమించు ప్రేమ అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. లేదురా, నీ మంచితనం నాకు తెలుసు, నా మెడలో తాళి కట్టిన రోజే నాకు తెలుసురా అని ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఈ విధంగానైతే ఇక ధీరజ్ ప్రేమల ప్రేమ గురించి తెలిసిపోతుంది ఇక రామరాజుకైతే. ఇక రామరాజు అయితే ధీరజ్ ప్రేమ గురించి తెలుసుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఇక ప్రేమ కూడా ధీరజ్ని అర్థం చేసుకుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.